వీడియో చేద్దామా ఓకే ఏరోప్లైన్ అంటే ఏంటి విమానం వెరీ గుడ్ యారో అంటే బాణం గుర్తు వెరీ గుడ్ యాపిల్ అంటే అంటే చీమా వెరీ గుడ్ బర్డ్ అంటే ఏంటి బర్డ్ అంటే ఏంటి పక్షి వెరీ గుడ్ బాల్ అంటే బంతి వెరీ గుడ్ బెలూన్ అంటే బోరా బటర్ఫ్లై అంటే చీతా కాఫీ చీకా వెరీ గుడ్ నెక్స్ట్ కౌ అంటే ఏంటి ఓకే క్యాట్ అంటే పిల్లి కారంటే ఏంటి వెరీ గుడ్ క్యారెట్ అంటే క్యారెట్ అంటే ఏంటి క్యారెట్ డక్ అంటే బాతు డాగ్ అంటే కుక్క డాంకీ అంటే డాంకీ అంటే ఏంటి డాంకీ అంటే ఏంటి ഓക്കെ വെരി ഗുഡ് വെരി ഗുഡ് വെരി ഗുഡ് ഡിയർ എൻ്റെ ജിംക്കിള്ള